రాష్ట్ర రవాణా శాఖ ఆధ్వర్యంలో మంగళవారం హిందూపురంలో ఏర్పాటు చేసిన రోడ్డు భద్రతా వారోత్సవాల్లో సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాలయ్య హెల్మెట్ పెట్టుకుని బుల్లెట్ బండి తోలారు. రోడ్డుపై ప్రయాణించే వాహనదారులు జాగ్రత్తలు పాటించాలన్నారు. ముఖ్యంగా ద్విచక్ర వాహనాలు తోలేవారు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని సూచించారు. మద్యం సేవించి వాహనాలు తోలరాదన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రాంతీయ రవాణా శాఖ అధికారి కరుణాసాగర్ రెడ్డి, ఎంవీఐలు వరప్రసాద్, ఉదయ్ కుమార్, జయశ్రీ, పోలీస్ ఇన్స్పెక్టర్లు జనార్దన్, ఆంజనేయులు, అబ్దుల్ కరీం, రాజగోపాల్ నాయుడుతో పాటు రవాణా శాఖ కార్యాలయం అధికారులు చైతన్య, బాలాజీ, ఎస్ఐలు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రభుత్వం మొత్తం రాష్ట్రం అంతా కూడా జరుపుతుంది ఈ యొక్క భద్రతా వారోత్సవాలను. ముఖ్యంగా ఏంటంటే డ్రైవింగ్లో మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ చూస్తున్నాం మనం. ఎన్నో యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. అటు హైవేలో అయితేనేమి, లేకపోతే టౌన్స్లో అయితేనేమి, సిటీస్లో అయితేనేమి. ముఖ్యంగా ఏంటంటే ఒకటి స్పీడ్ నియంత్రించాలి మనం. అలాగే రూల్స్ పాటించాలి, సిగ్నల్స్ పాటించాలి. అలాగే ఓవర్ స్పీడింగ్ అదొకటి మనం కంట్రోల్లో ఉండాలి. అండ్ ముఖ్యంగా ఈ డ్రింక్ అండ్ డ్రైవ్, మందు కొట్టేసో లేకపోతే ఇంకొకటి అవగాహన ఏంటంటే ఈ మాదక ద్రవ్యాలు ఇవి ఒక విచ్చలవిడిగా చేసింది ఇదివరకు అలా సంస్కృతిని తీసుకొచ్చేసారు సమాజంలో ఇద్దరు ప్రభుత్వం. దాన్ని ఇప్పుడున్న ప్రభుత్వం చాలా కట్టుదిట్టమైన నిర్దిష్టమైన చర్యలు తీసుకుని వాళ్ళ మీద ఎటువంటి జరగకుండా, ఎక్కడ దొరకకుండా సప్లై చేసే వాళ్ళని వాళ్ళ మీద కఠినమైన యాక్షన్ తీసుకుంటూ పోలీస్ వాళ్ళు ఎంతో కఠినంగా వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. దానికి నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా మెయిన్గా ఈ బైక్ డ్రైవ్ చేసే వాళ్ళు హెల్మెట్లు ధరించాలి. అలాగే తప్పు మనది కాకపోవచ్చు, అవతలది కావచ్చు, లేకపోతే మంది కూడా తప్పు కావచ్చు. ఏదన్నా కొంచెం మనం జాగ్రత్తగా అన్ని ఇప్పుడు ఈ మిర్రర్స్ ఉన్నాయి, ఇవి చూసుకుంటూ, అలాగే ఎస్పెషల్లీ కార్ డ్రైవ్ చేసే వాళ్ళేమో సీట్ బెల్ట్స్ చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా పాటించి ఎటువంటి యాక్సిడెంట్స్ వాటికి గురి కాకుండా ఉండాల్సిన ఒక పౌరుడిగా మీ మీద కూడా బాధ్యత ఉంది.
విన్నప్పుడు మరి కఠినమైన దానిపైన శిక్షలు ఉంటాయి, దాని మీద యాక్షన్ తీసుకోవడం ఉంటుంది, కౌన్సిలింగ్ ఉంటుంది, లేకపోతే లైసెన్స్ రద్దు చేయడం జరుగుతుంది. అదే ప్రాణం పోతుంది, ప్రాణాలే పోతాయి, ప్రాణం పోతే ప్రాణాలు పోతే ఇంకేం. ఇది ఈ మధ్య కొంచెం అనుకరించడం ఎక్కువైపోయింది. అనుకరించడం వేరే సంస్కృతి అవన్నీ మనం తీసుకొచ్చి మనం మన పైన రుద్దుకుని విచ్చలవిడిగా ఏవి పాటించకుండా, రూల్స్ అయితేనేమి ఏది పాటించకుండా బైక్స్ మీద ఫీట్స్ చేయడం అర్ధరాత్రులు ఇష్టానుసారంగా. అందుకే ప్రభుత్వం కూడా ఎక్కడికక్కడ సీసీటీవీలు ఇవన్నీ కూడా అరేంజ్ చేసి ట్రాఫిక్ పోలీస్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఎవరైతే వీటిని అతిక్రమిస్తున్నారో వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం అది జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రభుత్వం కఠినమైన చర్యలు ప్రవేశపెట్టడం, దానికి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వాటి మీద వాటిని ఇంప్లిమెంట్ చేయడం ఎంతో హర్షించదగ్గ విషయం. సో అందరిని కూడా నేను అందరికీ విన్నపం చేసుకునేది ఏంటంటే కొంచెం అన్ని ఓవర్ స్పీడింగ్ అన్ని కంట్రోల్ చేయండి, అలాగే రూల్స్ పాటించండి, అలాగే బైక్ తోలేటప్పుడు హెల్మెట్ ధరించండి, అలాగే కారు వాహనాలు కార్లు డ్రైవ్ చేస్తున్నప్పుడు ఏమో సీట్ బెల్ట్ ధరించండి. Okay, life is very valuable. జీవితం మనం కూడా ఈ సమాజానికి ఉపయోగపడేలా ఏం రాసి పెట్టుతాం, దానికోసం మనం బతకాలి మనం. అంతేకాని అనుకరించడం, మన ప్రాణాలు పణంగా పెట్టి ఏదో విన్యాసాలకి ఎవరికో చూపించుకోవడానికో, లేకపోతే ఈ మధ్య ఈ సోషల్ మీడియాలో చేసే ఫీట్స్ ఇవన్నీ కూడా వాళ్ళు సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేసుకోవడం ఇది కాదు జీవితం అంటే. జీవితం చాలా విలువైనది. సో అందరూ please follow the rules and save your life. మీరు పనికి వస్తారు సమాజానికి.